అన్నమయ్య జిల్లా కోడూరు అసెంబ్లీ నియోజకవర్గానికి ఈరోజు కొత్తగా నేను అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భముగా మొట్టమొదటిసారిగా ఈ నియోజకవర్గానికి వచ్చి రైల్వే కోడూరులో ఉన్న మా కాంగ్రెస్ కార్యకర్తలందరినీ ఆత్మీయంగా కలవడం జరిగింది. ఈ రోజు నుంచి మేమందరము వైఎస్ షర్మిలమ్మ గారి నాయకత్వంలో కష్టపడి ఈ పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే దాని మీద ఇంతసేపు చర్చించుకున్నాము. ఇక మీద ప్రతి కార్యకర్త ఈరోజు మా పార్టీ మా పార్టీ ఈ రోజు నుంచి ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని కొన్ని సూచనలు చేశారు. అలాగే నియో ఇంతకుముందు రెండు సార్లు ఈ రైల్వే కోడూరు నియోజకవర్గం నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేసిన గోశాలాదేవి కొన్ని సూచనలు చేసింది. అలాగే ఈయన సీనియర్ శాంతయ్య, మా సుబ్రహ్మణ్యం అందరం కలిసి కట్టుగా పయనిస్తాము, ప్రయత్నిస్తాము. కోడూరు నియోజకవర్గ యూత్కు అందరికీ ఒక స్ఫూర్తి, యూత్కు ముఖ్యంగా ఒక స్ఫూర్తి శ్రీకాంత్. ప్రతి కార్యక్రమంలో మేము పిలవని పిలవకపోయినా గత నేను సంవత్సరంగా చూస్తున్నా, ఎక్కడ అనంతపూర్లో జరిగిన, విజయవాడలో జరిగిన, రాయచోట్ల జరిగినా, లేదా అనంతపురంలో జరిగినా, ఎక్కడంటే అక్కడ పిలవకుండా వచ్చి పక్షిలాగా వాలే వ్యక్తి. మాకు ఇలాంటి వ్యక్తులు ఉండడం నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. Thank you very much to all of you.
నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశాను. అలాగనే మహిళా జిల్లా అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు చెల్లించుకున్నాను. నా పేరు గోసాల దేవి. గతంలో కష్టకాలంలో అందరము కలిసిమెలిసిగా పనిచేశాము. ఈరోజు కొత్తగా జిల్లా అధ్యక్షుడు మాకు గాజుల భాస్కర్ సార్ను, మంచి వ్యక్తిని, ప్రజల గుండెలో నిద్రపోయే వ్యక్తిని, మంచి పేదల గుండెల్లో నిద్రపోయే వ్యక్తిని మాకు ఇచ్చినందుకు చాలా గర్వ సంతోషకరం ఉండదు మాకు. మేమందరం కూడా గతంలో కష్టపడి పనిచేసిన వాళ్ళందరం కూడా కాంగ్రెస్ పార్టీను బలోపేతం చేసి కలిసికట్టుగా అందరము పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ ఆదేశాల వరకు కలిసికట్టుగా పనిచేసి ముందుకు తీసుకెళ్తామని ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతున్నాం.
నూతన అధ్యక్షునిగా ఎన్నుకోబడిన గాజుల భాస్కర్ సార్ గారికి రైల్వేకోడూరు కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ ఆయన అందరి తరఫున మేము అతనికి కృతజ్ఞత తెలుపుతున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతమవుతుందని, అలాగనే రైల్వే కోడూరులో కూడా మేము ఏమి మాకు సమస్యలు ఉన్నా కూడా మేము పక్కన పెట్టి ఒక కుటుంబ సభ్యులుగా కాంగ్రెస్ పార్టీని ఈ రైల్వే కోడూరులో ముందుకు తీసుకుపోయి రెండు వేల ఇరవై నాలుగులో గెలుపుకు లక్ష్యంగా మేమందరం కష్టపడి ఒక కుటుంబ సభ్యులుగా మేము పోరాడుతామని, గతంలో మాకు ఎంతో సహకరించిన మండల అధ్యక్షులు డాక్టర్ సయ్యద్ అహ్మద్ గారు కానీ, అలాగే ఇరవై తొమ్మిదిలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయి రాహుల్ గాంధీని ప్రధాని చేస్తామని, అలాగనే మా ఎన్నంటుండి నడిచిన యూత్ కాంగ్రెస్ నన్నం శివకృష్ణ కానీ, అలాగే రవి కానీ, యూత్ ఎన్ఎస్యు ఆ శివ కానీ, అలాగనే పుల్లంపేట అధ్యక్షుడు రమేష్ కానీ, సుబ్రహ్మణ్యం కానీ, చెంగయ్య కానీ, వీళ్ళందరూ మేము ఒక కుటుంబ సభ్యులుగా ఉన్నాము. కొన్ని సూత్రశక్తి వల్ల మేము విడిపోవడం జరిగినది. ఖచ్చితంగా మేమంతా పంచపాండవులుగా కలిసిమెట్టుగా కలిసి ఈ కాంగ్రెస్ పార్టీని గెలుపు అంచెలకు తీసుకుపోతామని ఈ కాంగ్రెస్ పార్టీ రైల్వే కోడూరు తరఫున నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఇప్పుడు రైల్వే కోడూరు ప్రజానీకానికి అందరికీ నమస్కారం. నేను గతంలో రెండు వేల ఇరవై నాలుగు గత ఎలక్షన్లో రైల్వే కోడూరు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. నేను వచ్చిన తర్వాత నా వరకు చాలా వరకు ప్రజల్లో నేను కలవడము, తిరగడం జరిగింది. ప్రతి ఒక్కరు ఓట్లు వేశారు, మాకు తక్కువ ఓట్లు వచ్చినాయి. అయినా కూడా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మీడియా ముఖంగా ఎందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామంటే, మీరు ఒక ఓటు ఇచ్చినా, రెండు ఓట్లు ఇచ్చినా, ఎన్ని ఓట్లు ఇచ్చినా కూడా మేము ఎల్లప్పుడూ మీకు అండగా నిలబడతాము, ధైర్యంగా నిలబడతాము. ఏ పక్షాన కూడా మేము అధికారం లేకపోయినా కూడా ఎప్పటికీ మీకు మీ కష్టాల్లో నష్టాలు మేము ఉంటాము. మీ కన్న బిడ్డల్లా, మీ సొంత బిడ్డల్లా ఉండి మీకు అండగా దండగా నిలబడతామని మీడియా ముఖంగా, మరియు మా యొక్క కొత్త DCC గారు ఎవరైతే గాజుల భాస్కర్ అన్నగారు కొత్త బాధ్యత తీసుకున్నారో ఆయన ద్వారా ఇక్కడ ఏమైతే పోరాటాలు చేయదలుచుకున్నామో అవన్నీ కూడా ఖచ్చితంగా చేసి ప్రజల కష్టాలు పాలు పంచుకుంటామని తెలియజేసుకుంటున్నాం. Thank you so much.